Y C P హయాంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఆపామంటున్నారు ఆ పార్టీ అధినేత జగన్. ఇప్పుడు కేంద్రం ప్లాంట్ ని ప్రైవేటీకరిస్తుంటే చంద్రబాబు పట్టించుకోవడం లేదన్న జగన్ వ్యాఖ్యల్ని ఖండించారు కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ. ఆయనకు అంత శక్తి ఉండుంటే కడపలో స్టీల్ ప్లాంట్ ఎందుకు ఏర్పాటు చేయలేకపోయారంటూ కౌంటర్ ఇచ్చారు.
ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా మా ఐదేళ్ల పీరియడ్లో మేము ఈ ప్లాంట్ను కాపాడగలిగాం. ఏకంగా అసెంబ్లీలో తీర్మానం చేసినాం, మంచి జరిగేట్టుగా వెంటనే ఈ ప్లాంట్కు క్యాప్టివ్ మైన్స్ అలాట్ చేయండి అని చెప్పి మేము తీర్మానం చేసి పంపించినాం అసెంబ్లీలో. మా ఐదు సంవత్సరాలు ప్రైవేటీకరణ జరగకుండా ఆపగలిగాం.
విశాఖ స్టీల్ ప్లాంట్ కు జగన్ చేసిందేమీ లేదన్నారు కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ. అప్పుడైనా ఇప్పుడైనా స్టీల్ ప్లాంట్ ను కాపాడింది, కాపాడుతోన్నది కేంద్ర ప్రభుత్వమే అన్నారు.
ఏమంటుకున్నాడు ఆయన? ఏం చేశాడు గత ఐదేళ్ళలో స్టీల్ ప్లాంట్ గురించి? ఇవాళ ప్యాకేజీ సాధించింది మేము. రాష్ట్రంలో కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వాలు వచ్చాక గత ఐదు సంవత్సరాల్లో స్టీల్ ప్లాంట్ని ఏ విధంగా కాపాడాడు ఆయన? అప్పుడున్నట్టు ప్రభుత్వం కానీ అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కానీ కడపలో స్టీల్ ప్లాంట్ని ముందుకు తీసుకెళ్ళలేకపోయినటువంటి వ్యక్తి వైజాగ్లో స్టీల్ ప్లాంట్ని కాపాడనేటువంటి చెప్పడంలో అర్థం ఏముంది?
ప్రభుత్వ స్టీల్ ప్లాంట్ కు క్యాప్టివ్ మైన్స్ అడగకుండా ప్రైవేట్ వ్యక్తుల కోసం క్యాప్టివ్ మైన్స్ అడుగుతున్నారన్న జగన్ వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు శ్రీనివాస్ వర్మ.
అరే ఉన్న గవర్నమెంట్ సెక్టర్లో ఉన్న ఈ స్టీల్ ప్లాంట్కు క్యాప్టివ్ మైన్స్ ఇవ్వమని చెప్పి అడగరా నాయనా అంటే అది అడగరు వీళ్ళ ఎంపీలు. చంద్రబాబు నాయుడు అడిగాడు. కానీ పెట్టబోయే మిట్టల్ ప్లాంట్కు, ప్రైవేట్ సెక్టర్లో పెట్టబోయే మిట్టల్ మిట్టల్ ప్లాంట్కు దానికి ప్రైవేట్ క్యాప్టివ్ మైన్స్ ఇవ్వమని చెప్పి వీళ్ళు పోయి ఎంపీలు పోయి రిప్రజెంట్ చేస్తారు. That is Chandrababu Naidu.
పదకొండు వేల ఐదు వందల కోట్లు ప్యాకేజీ ఇచ్చాక కూడా రోజు స్టీల్ ప్లాంట్ అంశాన్ని ఈ పెద్ద ఎత్తున ప్రజల్లో కన్ఫ్యూజ్ క్రియేట్ చేస్తూ, కార్మికుల కుటుంబాల్లో కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తూ కొన్ని రాజకీయ పార్టీలు ప్రయత్నం చేస్తున్నాయి. స్టీల్ ప్లాంట్ ప్రయోజనాలకు కట్టుబడి ఉన్నది ఎన్డీఏ, ఇవాళ రాష్ట్రంలో కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు.
స్టీల్ ప్లాంట్ ను ప్రైవేటీకరించే ఆలోచన కేంద్రానికి లేనే లేదన్నారు కేంద్ర మంత్రి.
స్టీల్ ప్లాంట్లోని కొన్ని విభాగాలు నిదానంగా ప్రైవేటీకరణ జరుగుతున్నాయి అంటున్నారు, దాని మీద మీరేం చెప్తారు?
అటువంటి ఆలోచన లేదు. అటువంటి ఆలోచనలు ఉంటే పదకొండు వేల ఐదు వందల కోట్లు మేము ప్యాకేజీనే ఇవ్వం.
స్టీల్ ప్లాంట్ ప్రయోజనాల కోసం కేంద్రం కట్టుబడి ఉందన్న భూపతిరాజు శ్రీనివాస్ వర్మ కార్మికుల సంక్షేమానికి, విశాఖ స్టీల్ ప్లాంట్ అభివృద్ధికి కేంద్రం కృషి చేస్తోందన్నారు.